చేసిన వారిని, బాలికలపై అత్యాచారం చేసిన వారిని, బాలికలపై అత్యాచారం చేసిన వారిని We want, we want, we want, we want. బాలికలపై అత్యాచారం చేసిన వారిని We want, we want, we want, we want. బాలికలపై అత్యాచారం చేసిన వారిని We want, we want, we want. బాలికలపై అత్యాచారం చేసిన వారిని వెంటనే, బాలికలపై అత్యాచారం చేసిన వారిని వెంటనే. We want, we want, we want, we want, we want, we want. బాలికలపై అత్యాచారం చేసిన వారిని, బాలికలపై అత్యాచారం చేసిన వారిని.
బాలికలపై అత్యాచారం చేసిన వాళ్ళను, బాలికలపై అత్యాచారం చేసిన వాళ్ళను.
ఈరోజు ఖమ్మం జిల్లా సఖీ జాతీయ మహిళా మండలి ఆధ్వర్యంలో జెడ్పీ సెంటర్ అంబేద్కర్ విగ్రహం వద్ద తమిళనాడులో 13 ఏళ్ల అభం శుభం తెలియని ముక్కుపత్తులారని చిన్నారిపై ముగ్గురు ప్రభుత్వ ఉపాధ్యాయులు నెలల తరబడి సామూహిక అత్యాచారం చేసి ఆ మైనర్ బాలికను గర్భం దాల్చేటట్లుగా చేశారు. ఆ బాలిక జీవితం సర్వనాశనం అయిపోయింది. కాబట్టి ఆ ప్రభుత్వ ఉపాధ్యాయులను వెంటనే అరెస్టు చేసి ఉరి శిక్ష విధించాలని కోరుతున్నాం. అదేవిధంగా రంగారెడ్డి జిల్లాలోని హైదర్ షా కోర్టులో ఒక మైనర్ బాలికపై గ్యాంగ్ రేప్ జరిగినది. మరి ఆ దుండగులను కూడా ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదు. ఆ దుండగులను కూడా అరెస్ట్ చేసి ఎన్కౌంటర్ చేయాలి లేదా ఉరి తీయాలి. మరి భారతదేశంలో చట్టాలు పకడ్బందీగా లేకపోవడం వల్ల ఈ మానవ మృగాలు సమాజంలోకి విచ్చలవిడిగా డ్రగ్స్కు అలవాడి, మత్తు పానీయాలకు అలవాటు పడి అభం శుభం తెలియని చిన్నారుల జీవితాలను నాశనం చేస్తున్నారు. మరి స్కూల్కో కాలేజీకో వెళ్ళిన అమ్మాయి తిరిగి క్షేమంగా వస్తుందా లేదనే భయంతో తల్లిదండ్రులు ఎదురు చూస్తున్నారు. ఆ పరిస్థితి లేదు. తల్లిదండ్రులు భయానక నీడలో భయభ్రాంతులకు లోనవుతున్నారు. కాబట్టి బాలికలపై ఎవరైనా అత్యాచారం చేయాలంటే వణికిపోవాలి. ఆ విధంగా వాళ్ళని ఫారెన్లో ఏ విధంగా అయితే ఎన్కౌంటర్ చేస్తారో అదేవిధంగా ఇండియాలో కూడా పబ్లిక్ ముందు ఉరితీస్తే కానీ ఇటువంటి దాడులు ఆగవు. మరి మహిళలపై, బాలికలపై అత్యాచారాలు జరుగుతూ ఉంటే ఇక క్షేమంగా ఒక ఆడపిల్ల తిరిగి ఇంటికి వెళ్ళగలదా? ఒక్కసారి ఆలోచించండి. అందుకే కేంద్ర ప్రభుత్వంలో పకడ్బందీ చట్టాలు తీసుకొని రావాలి. ఎవరైతే మహిళలను, ఆడపిల్లలను మానభంగాలు చేస్తున్నారో, అత్యాచారాలు చేస్తున్నారో, మర్డర్లు చేస్తున్నారో, ముక్క ముక్కలుగా నరికి గోనె సంచుల్లో పెట్టి దూరంగా అడవుల్లో, నదుల్లో, కాలువల్లో పడవేస్తున్నారు. అటువంటి దుర్మార్గులకు మరణ శిక్ష విధించాలి. ఇతర దేశాల్లో ఏ విధంగా అయితే మరణ శిక్ష విధిస్తున్నారో అదేవిధంగా మరణ శిక్ష మన దేశంలో కూడా విధిస్తే మహిళలకు రక్షణ కల్పించిన వాళ్ళు అవుతాం. బాలబాలికలు స్కూల్కి వెళ్ళిన బాలికలు తిరిగి వస్తారో లేదో నమ్మకం లేదు. కళాశాలకు వెళ్ళిన బాలికలు తిరిగి వస్తారో నమ్మకం లేదు. ఇటువంటి 75 ఏళ్ల స్వాతంత్ర భారతావనిలో మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందా అంటే రాలేదని చెప్పుకోవాలి. ఇటువంటి దుర్మార్గులను, ఇటువంటి కీచకులను, ఇటువంటి మానవ మృగాలను నాశనం విచ్ఛిన్నం చేసేదాకా పార్లమెంట్లో పకడ్బందీ చట్టాలు తెచ్చే వరకు సఖీ జాతీయ మహిళా మండలి దేశవ్యాప్తంగా గత 10 రోజుల నుండి అన్ని జిల్లాలలో, అన్ని రాష్ట్రాలలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. కాబట్టి ఈ ఆడపిల్లలిద్దరికీ కూడా తమిళనాడు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో జరిగిన మైనర్ బాలికలపై జరిగిన అత్యాచారాలు గురైన బాలికలకు న్యాయం జరగాలంటే వాళ్ళను ఉరితీయాలని సఖీ జాతీయ మహిళా మండలి తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. We want.
Khammam జిల్లాలో అంబేద్కర్ సెంటర్ జెడ్పీ జిల్లా పరిషత్ దగ్గర నేషనల్ ఫౌండర్ అండ్ చైర్మన్ నరాల సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో సఖీ జాతీయ మహిళా మండలి నుంచి నా పేరు భువనేని వరలక్ష్మి, జాతీయ ప్రతినిధిగా నేను ఈరోజు మాట్లాడుతున్నాను. బోధించేవాడే బాధిస్తే 13 ఏళ్ల పిల్లల మీద అత్యాచారం చేస్తే అది అత్యాచారం ఏంటో ఏదో తెలియదు. ముగ్గురు ఉపాధ్యాయులు, గవర్నమెంట్ ఉపాధ్యాయులు బోధించేవాడే బాధించి నెలల రోజులుగా తనని హింసించు ఫిజికల్ గా ఇబ్బంది పెట్టి గర్భం దాల్చేటట్టు చేసి అది బయటకు రాకుండా కూడా కనుమరుగైపోతున్నప్పుడు ఆ తల్లి వేదనతో హాస్పిటల్ చుట్టూ తిరిగి ఏం చేద్దాం, అబార్షన్ చేపిద్దామా, ఇంకేం చేద్దామని బయటపడితే ఏమవుతుందని ప్రతి తల్లి కుమిలిపోయిన రోజులు మన భారతదేశంలో వస్తాయంటే మాకు చాలా సిగ్గుచేటుగా ఉంది. ఈ భారతదేశంలోనే ఉన్నామా మహిళలు మన సాంప్రదాయ విలువలన్నీ కోల్పోయి మట్టి కలిపి ఎక్కడో గంగలా కలుపుతున్నారు. కాబట్టి ఇక్కడ గంజాయి, మత్తు పదార్థాలు అన్ని చాలా మందులు, మందు పాత్రలు, గంజాయిలు అన్ని విచ్చలు విడిగా, డ్రగ్స్ విచ్చలు విడిగా చెలరేగుతున్న సందర్భంలో ఇంట్లో తల్లిదండ్రులు కూడా గురువు దైవం అని చెప్తారు. ఆ గురువే దైవం అనుకుంటది, ఆ పసిపాపకి ఏం తెలియదు. ఇలాంటి వాళ్ళందరూ క్రూర మృగాలుగా తయారవుతుంటే మన కేంద్ర పార్లమెంట్ లో కూడా చట్టాలన్నీ మార్పు రావాలని కోరుతున్నాం. ఈ సందర్భంగా సఖీ జాతీయ మహిళా మండలి నుంచి నిరంతర పోరాటం చేస్తాం. ప్రతిసారి కూడా కొంత జరగగానే, దుర్ఘటన జరగగానే 4 రోజులు వార్తలు టీవీలో, ప్రెస్ మీడియా వాళ్ళు కూడా విపరీతమైన స్ప్రెడ్ చేయాలని మేము మీ ముందు కోరుకుంటున్నాము. ఈ సందర్భంగా మహిళలుగా, మీ తల్లులుగా, మీ అక్కలుగా, మీ చెల్లెలుగా, మా బిడ్డలుగా మేము ఎన్నో కన్నీరు కార్చే రోజు రాకూడదని కోరుకుంటున్నాం. జాతీయ సఖీ చిన్నారులు బాలికల్ని కూడా వదలకుండా దూరాలుగా మన బిడ్డలే, మగవాళ్లే మళ్ళీ ఇలాంటి దుర్మార్గం జరగకూడదని ఇతర దేశాల్లో కంట్రీలో ఎలాగైతే శిక్షిస్తున్నారో ఇక్కడ కూడా అదే చట్టం తీసుకురావాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని మేము సఖీ జాతీయ మహిళా మండలి నుంచి డిమాండ్ చేస్తున్నాం. నిరంతర పోరాటం చేస్తాం. జై సఖీ, జై జై సఖీ.
ఈ రోజు ఖమ్మంలో జడ్పీ సెంటర్లో కొవ్వొత్తుల ర్యాలీ చేస్తున్నాము. తమిళనాడులో జరిగిన 13 ఏళ్ల బాలికపై అత్యాచారం చేసిన ఉపాధ్యాయులపై కఠిన చర్యలు తీసుకోవాలని మేము సఖీ జాతీయ మహిళా మండలి తరఫున కొవ్వొత్తుల ర్యాలీ చేస్తున్నాము. పిల్లల్ని స్కూలుకు పంపించి విద్యాబుద్ధులు నేర్పవలసిన ఉపాధ్యాయులే ఇలా చేస్తే పిల్లలకి రక్షణ ఎక్కడుంది, పెద్దలకు రక్షణ ఎక్కడుంది? అసలు ప్రతి ప్రతి మహిళకి ప్రమాదకరంగా ఉంది. తోటి ఉద్యోగులతో రక్షణ లేదు. కనీసం తల్లిదండ్రుల తర్వాత విద్యార్థులు పిల్లల్ని స్కూల్ పంపించే దేనికి తల్లిదండ్రులతో సమానమని టీచర్లతో పంపిస్తారు. ఆ టీచరే పిల్లల్ని ఇలా చేస్తే ఇంకా న్యాయం ఎక్కడుంది మనకి? పిల్లల్ని సేఫ్టీ ఎక్కడుంది? ఎక్కడా లేదు దేశంలో. ఇంత కఠినమైన చర్యలు చేపట్టి ఒక్కొక్కరిని ఉరి తీస్తే, రోడ్లపై ఉరి తీస్తేనే ఈ శిక్షలు, మంచి శిక్షలు అమలు అయితేనే మనకి రక్షణ అనేది ఉంది మహిళలకి. ఉపాధ్యాయులే ఇలా చేసినప్పుడు ఇంకా మనకి మహిళలకి ఎక్కడ రక్షణ ఉంది? పిల్లల్ని ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటాం. అలాంటి పిల్లల్ని స్కూలు పంపించిన మా పిల్లల సేఫ్టీ లేనప్పుడు ఇంకెక్కడ ఉంటది అసలు? తల్లిదండ్రుల తర్వాత ఉపాధ్యాయులను పంపిస్తాం, దేవుడితో సమానం ఒక దేవాలయం అని పంపిస్తాం స్కూల్కి. ఆ దేవాలయంలో ఇట్లా అన్యాయం చేసి 13 ఏళ్ల బాలికపై అత్యాచారం, దారుణంగా అత్యాచారం చేసి ఉపాధ్యాయులే చేసినప్పుడు వాళ్ళపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. వాళ్ళని నడి రోడ్డు మీద ఉరితీయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
కన్వీనర్, నా పేరు షేక్ సోని అండి. ఈ సఖీ జాతీయ మహిళా మండలిని స్థాపించిన నేషనల్ ఫౌండర్ నరాల సత్యనారాయణ సార్ గారు ఈ రోజు ఖమ్మంలో కొవ్వొత్తుల ప్రదర్శన చేశారు. 13 ఏళ్ల బాలిక మీద అత్యాచారం, ముగ్గురు ఉపాధ్యాయులు కలిసి అత్యాచారం చేసి ఆ పిల్లలు గర్భవతి చేసినందుకు ఇక్కడ ఖమ్మంలో కొవ్వొత్తుల ప్రదర్శన జరుగుతుంది. ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలనేసి అనుకుంటున్నామండి. ఇంతకు ముందు కూడా అంటే డాక్టర్ మౌమితని కూడా అదే విధంగా వాళ్ళు క్రూరంగా చేసి ఆ అమ్మాయిని ఆ విధంగా చేసి చంపినా కానీ ఏ చట్టం రాలేదు, ఏం లేదు. 4 రోజులు గడబడయింది, టీవీలలో చెప్పారు, పేపర్లలో నడిచింది, అంతా అయిపోయింది. వాళ్ళు మళ్ళీ బయట తిరుగుతూనే ఉన్నారు. అలాంటి అంత పెద్ద చేసిన వాళ్ళనే శిక్షించకుండా గవర్నమెంట్ వదిలేసినప్పుడు ఇలాంటి చిన్న చిన్న ఇప్పుడు చిన్న చిన్న రాష్ట్రాలలో ఇలాంటి జరుగుతున్నా కానీ ఏవి పట్టించుకోవట్లేదు. అలాంటి వాళ్ళని కఠినంగా శిక్షిస్తే ఇలాంటి ఏం జరగవండి. చిన్న పిల్లలు కాకుండా పెద్దవాళ్ళు కాకుండా ఆడవాళ్ళు ఎవరిని కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టు ఎక్కడైనా ఏ డిపార్ట్మెంట్ అయినా ఏ స్కూల్ అయినా కానీ దేంట్లో అయినా సరే అసలు ఎక్కడైనా కానీ ఆడవాళ్ళకి బాధ్యత అనేది లేదు. ప్రభుత్వం గట్టిగా చర్యలు తీసుకొని వాళ్ళకు కఠినంగా శిక్షిస్తేనే ఇవి అన్ని ఆగుతాయి అనేసి అనుకుంటున్నామండి. ఈ పిల్లల్ని, చిన్న పిల్లల్ని ఎక్కడ స్కూల్ పంపించాలన్నా బయటికి పంపించాలన్నా అసలు ఎవరైనా మొగోళ్ళు వస్తున్నారంటేనే భయపడాల్సి వస్తుంది. పిల్లల్ని, ఆడపిల్లల్ని మనం ఎంత జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుందంటే అసలు బయట అనేది మనకు లేదండి అసలు చిన్నపిల్లల గురించి. అందుకే సఖీ జాతీయ మహిళా మండలి తరఫున ఈ ధర్నా కొవ్వొత్తుల ప్రదర్శన చేసి ధర్నా చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. కొత్త చట్టాలు రావాలి, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకునే చట్టాలు, ఆడవాళ్ళని బాధ్యతగా చూసుకునే చట్టాలు కూడా రావాలని.